వ్లాగ్ స్టార్ట్ చేసాం ముద్ర. ఫ్రెండ్స్, అరుణాచలం పోతున్నాం ఫ్రెండ్స్ ఈరోజు.
రే నీ కామెంట్ రాపరా, నేను దిగమంటే దిగుతా కానీ కామెంట్ రాపరా.
అది వాళ్ళ క్లాస్ కదిలేదు.
ఏ చూడండి, హాయ్ బాయ్. ఇప్పుడే అనంతపూర్ రైల్వే స్టేషన్కి వచ్చాం. ఇంకా ఇప్పుడు 11:30కి Train ఉంది. టికెట్స్ తీసుకొని ఇంకా Train ఎక్కేయడమే. చూడండి మా వాళ్ళు. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇప్పుడే రైల్వే స్టేషన్కి వచ్చాం, అనంతపూర్ రైల్వే స్టేషన్కి. రైల్వే స్టేషన్ ఎంట్రన్స్ ఇది. మా Train లేదు ఇక్కడ. టికెట్స్ ఇస్తున్నారు. టికెట్ తీసుకొని వచ్చినాడు మా వాళ్ళు, టికెట్లు తీసుకున్నారు చూడండి. ఉత్తర్ లిఫ్ట్, ఉత్తర్ లిఫ్ట్ అని అందరు ఎక్కారు ఫ్రెండ్స్. ఉత్తర్ లిఫ్ట్, ఉత్తర్ లిఫ్ట్ అంట, ఉత్తర్ లిఫ్ట్ అందరు ఎక్కారు చూడండి. Bye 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 bye. చూడండి ఫ్రెండ్స్, మా వాళ్ళు హాస్టల్లో తెచ్చుకునే రొట్టెలు తింటున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, తిందాంరా ఫ్రెండ్స్.
అన్ని రొట్టెలు బాగున్నాయా? హాస్టల్ రొట్టెలు బాగున్నాయా ఫ్రెండ్స్? హాస్టల్లో తెచ్చుకునే రొట్టెలు, హాస్టల్లో పొడి చాలా బాగున్నాయి ఫ్రెండ్స్.
సాయంకాలం.
అరే బోరింగ్ అని ఎవరు పెట్టినారా?
A few moments later.
Excuse me.
ఎవడది?
మీ నెంబర్లు ఎంత?
నువ్వు టీసీవా?
ప్యాసింజర్ని.
మేము ప్యాసెంజర్లమే.
That's what I'm asking. What's your seat number?
మా సీట్ నెంబర్ తో నీకేంటే పని?
అరే ఆ సీట్ నాదండి.
రా కూర్చో.
రా కూర్చోరా.
ఎలా?
I'm Gazala from Washington DC, CEO.
A few moments later.
A relax అవుతావు కానీ సరదాగా పాటలు పాడుకుందా. ఒరే, నీకు పాటలు వచ్చా?
పాత పాటలు వచ్చండి.
ఎదవ తెలివితేటలు చూపించుకే.
నేనేం చూపించాను సార్?
పాటలు వచ్చా అని అడిగాను, కొత్త పాత అని అడగలేదు. పాడు పాడు.
కొట్టనంటే పాడతాను సార్.
పాడితే కొట్టను రా.
నాకు అర్థం కాలేదు సార్.
నెమ్మదిగా అన్నీ అర్థమవుతాయి కానీ దా కూర్చో, కూర్చోరా. ఇసికించుకే. పాడు, ఇసికించుకే. పాడు పాడు గజాల.
Okay, 1 minute sir. మా వింత. Okay okay sir, okay sir. రావోయి చందమామ మా వింత గాథ వినుమా, రావోయి చందమామ. ఏం సార్ ఇది?
రీమిక్స్ గజ్జి. పాడు.
సామంతము గల సతికి ధీమంతుడనగు పతి నోయ్. సామంతము గల సతికి ధీమంతుడనగు పతి నోయ్. సతిపతి కోరే బలమే నటనలు నేర్పెను చాలా. ఫ్యాంటాస్టిక్, చాలా బాగా వచ్చింది sir song. The state goes to you only. నేను వస్తాను సార్.
ఏ వెళ్తా కూర్చో. ఆ సఫారీ గడేట్రా?
ఎవరు బొక్క? అరే బొక్క, బొక్క గారు, బొక్క బొక్క.
ఏమిటి గజాల గారు, ఏమిటి వెధవని జంతు రైలు అనుకున్నారు, రైతు బజార్ అనుకున్నారు వాళ్ళు?
మిమ్మల్ని రమ్మంటున్నారండి.
ఏమిటి వాళ్ళు రమ్మంటే వెళ్ళిపోతారు ఏమిటి? ఆ మాట చెప్పడానికి మీకు సిగ్గుగా లేదు?
పరిస్థితులు వేరు బొక్కాజీ.
ఏమిటండి పరిస్థితి? ఏమిటి వాళ్ళతో మనకి ఏమిటి? పదండి చెబుతా, నా సంగతి తెలియదు వాళ్ళకి.
అడుగు బొక్క.
రారా బొక్కరా.
రానా? రే మర్యాద గిర్యాద లేకుండా మాట్లాడద్దు. నేనేమన్నా గజాలు అనుకున్నావా?
ఏంట్రా రెచ్చిపోతున్నావు?
రెచ్చిపోక ఏం చేస్తావా? కొడతావా? కొడతావా? కొడతావా?
నిన్ను కొట్టాలంటే పెద్ద ఆలోచించాలేంట్రా? చూసావా ఎంత సింపుల్? అవును రే, ఈ సఫారీ నీకు అంత అవసరం ఏంట్రా?
నచ్చలేదా సార్ మీకు?
పరమ చండాలంగా ఉంది.
ఇంకెప్పుడు వేసుకోండి సార్.
రేయ్, వేరే బెల్తి.
డబ్బు ఎందుకు సార్?
వేరే బెల్తి.
నీకు తాడు ఇచ్చావే బాబు నా మాటని.
ఒక్క నిమిషం, హ్యాండ్స్ ఫ్రీ సార్. అయ్య బాబోయ్, అమ్మో. సార్ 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 ఎక్కువ ఉన్నాయి సార్.
అబ్బా, పర్లేదు కానీ ఓ పాట పాడరా. ఇప్పుడు దా గదలాగడ ఎరగదీసి.
నాకు పాటలు రావు సార్.
మరి ఏమొచ్చరా నీకు?
ఏమీ రావు సార్.
ఏ రాక ట్రైన్ ఎందుకు ఎక్కేవరా నువ్వు? ఎందుకు ఎక్కేవరా?
ట్రైన్ ఎక్కాలంటే ఏమైనా రావాలండి.
ఎదవ సమాధానం చెప్పకుండా నీకేం వచ్చో చెప్పు.
డాన్స్ అయితే లిటిల్ బిట్ మేనేజ్ చేస్తానండి.
చెయ్యి. నాగరాజు గారు వేసుకోండి.
మామ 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 ఏమే ఏమే బామా, వాళ్ళు వాళ్ళు చూపులతో కాలమేసి లాగిలా ముగ్గులోకి దింపువారు మీరు కాదా? చెయ్యి వెయ్యబోతే
అప్పుడే
చెయ్యి వెయ్యబోతే బెదురుతారు మీరు కాదా? బొక్క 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 బొక్క.
చాలా బాగా చేసావు బొక్క.
ఒరే గజ్జి.
ఇప్పుడే మేము కాట్పాడి జంక్షన్లో దిగినాము. ఇక్కడ నుంచి తిరువన్నమలైకి అంటే అరుణాచలంకి బస్సు వెళ్ళాలంట. డైరెక్ట్ Train అయితే లేదు, ఇప్పుడు 10కి ఉందంట. కానీ బస్సుకి వెళ్తే 10 లోపు అక్కడికి వెళ్తాము. సో మేము బస్సుకి వెళ్ళాలని డిసైడ్ అయినాం. చూడండి మా వాళ్ళందరూ. Okay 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 Srikrishna, bus train పోదా?
మనం నడుచుకుంటే పోదాం bro.
Okay, thank you. ఇప్పుడే ఇక్కడ తమిళనాడు బస్సు ఎక్కినాం. ఇక్కడ నుంచి న్యూ బస్ స్టాండ్కి వెళ్ళాలంట.
Okay, now entered Tamil Nadu and bus.
Tickets నోడు
This is the Tamil Nadu tickets.
bus ticket.
ఇది old model tickets. Okay,
Okay okay,
you never before ever after. See old bus stand. See, okay, new bus stand.
new bus stand, new bus stand, old tickets
Okay, new bus stand. We are going to new bus stand with old tickets.
with old tickets. Okay okay, bus housefull, bus housefull நல்லா இருக்கும். பஸ் நல்லா இருக்கும், హౌస్ఫుల్ இருக்கும், இருக்கும் இருக்கும், ఫుల్ இருக்கும், బస్సు ఫుల్ இருக்கும்.
అరే చేయి అట్లా వారా
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది కొత్త బస్ స్టాండ్ అంట. కొత్త బస్ స్టాండ్కి వచ్చాము. ఇది చూడు చాలా పెద్దగా ఉంది బస్ స్టాండ్.
కానీ బస్సులు ఏమి లేవు.
బస్సులు అయితే ఒక బస్సు కూడా కనిపించలేదు, కానీ బస్ స్టాండ్ అయితే చాలా పెద్దగా ఉంది. బస్ స్టాండ్ వెళ్ళి ఇరుకు, బస్ స్టాండ్ రొంబ రొంబ ఇరుకు ఇరుకు బస్ స్టాండ్ ఇరుకు. తిరువన్నమలై బస్సు ఎల్లి ఇరుకు, ఎల్లిరుకు ఎల్లిరుకు ఎల్లిరుకు. ఇది రిజర్వేషన్, ఇది రిజర్వేషన్. స్టార్ట్.
సీట్లు బాగాలేవురా. ఇండియన్ రూపీ తీసుకుంటాడు. 50 రూపాయలు అయిపోయి 40 వేసుకుంటున్నాయి కదా. ఆటో ఎత్తుకురా, గుద్దలా అవుతుంది.
బాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే వచ్చినాం మేము.
ఓపిక లేదు. బాటిల్ రా. ఎవరు రెడీ? నువ్వేనా తీసుకునే? ఎవరు నువ్వు ఆడ పెట్టొచ్చినావా?
ఇది లైటింగ్ ఎఫెక్ట్.
నేనే బాటిల్ అయితే అసలు కొనలే.
ఇది ఇంద్రలింగం, ఫస్ట్ లింగం మేము దర్శించుకుంటుంది. ఇంకా ఎన్ని లింగాలు వస్తాయో తెలియదు, చూడాలి.
ఇట్లా మూసుకొని ఇలా దిగుకోవాలి. ఒక కిలోమీటర్ వచ్చినవారా?
అప్పుడేనా? ఎవరెవరి దిక్కుకు వాళ్ళు నడుస్తా ఉన్నారు, పాటలు పెట్టుకుంటా శివభక్తులం. ఇప్పుడే దోశలు తిని మా వాళ్ళు పోతున్నారు.
నాకేం వీడియోలు వద్దులే.
ఇదంతా ఒక సౌండ్ వస్తుంది నాకు అప్పటి నుంచి. ఇది మ్యాప్.
ప్రజెంట్ ఎక్కడ ఉన్నాం రా?
4 కిలోమీటర్స్ ఇక్కడ వచ్చాం. ఇంత పెద్ద ప్లాన్. Total 12 kilometers, 13-14 kilometers. అక్కడ స్టార్ట్ చేసాం ఇంద్రాలింగంకు, మళ్ళీ అక్కడే ఎండ్ అవుతాం మేము. దిమ్మ తిరిగింది. అప్పటి నుంచి 4 కిలోమీటర్సే బ్రో.
ఎందుకు లేట్ ఎందుకు?
చెప్తా చూడండి. అలా రోడ్డు నుండి నడుచుకొని వెళ్ళారనుకో, ఎక్కువ దూరం నడవలేరు. ఇలా ఇలా వీటిలో మాత్రం నడుచుకుంటూ పోయారనుకో, నైస్గా ఉంటుంది, కాళ్ళకి పెద్ద దెబ్బ ఉండదు, ఎక్కువ దూరం నడవగలం. సో ఇప్పుడు మేము నడిచింది 4 కిలోమీటర్స్, ఇంకా 10 కిలోమీటర్స్ వెళ్ళాలి. ఇంకా ఎంత దూరం?
కాయిన్స్ అందరూ నిలబెడతా ఉన్నారు. ఇంకో 10 9 కిలోమీటర్స్ నడిచాం, ఇంకా వెళ్ళాలి.
మోక్ష తీర్థానికి ఇంతమందా? ఈ క్రౌడ్లో మనం చేస్తాం. అదే పని. ఇప్పుడు ఇంత క్రౌడ్ ఉంది. మోక్ష తీర్థం. ఇక్కడ కూర్చునే ఓపిక కూడా మాకు లేదు ఇంకా. అమ్మో, వాడేదో ఇరగ్గొట్టేశా. అంది మొత్తానికి 12 కిలోమీటర్స్ నడిచినట్టున్నాము. ఇంకా సరే నడు. ఇదే లాస్ట్ లింగం, ఇది లాస్ట్ లింగం అండి, ఈశాన్య లింగం.
தர்மம் செய்யம்மா. அம்மான்னு சொன்னா 10 மாதம் சுமந்த தாய் கிடையாது. கோபுர கலசம், அதுதான் தர்மம்.
14 కిలోమీటర్లు జర్నీ చేసిన తర్వాత ఎట్లుంది చెప్పు?
బాగుంది, బాగుంది.
ఏం బాగుందిరా?
నడక.
నీ పరిస్థితి చెప్పు రెడ్డి ప్రసాద్. రెడ్డి ప్రసాద్, 14 కిలోమీటర్లు తిరిగిన తర్వాత
నా పరిస్థితి అంతా బ్రో, కాలు నొప్పులు బ్రో. ఇంకా 2 కిలోమీటర్లు ఏమో ఉంది బ్రో, ఎప్పుడు నడిచేదో ఏమో.
పవన్ అన్న కాడికి వెళ్దాం. పవన్, నీ పరిస్థితి ఏం చెప్పు 14 కిలోమీటర్లు నడిచిన తర్వాత.
బ్రో కాళ్ళు నొప్పిస్తున్నాయి బ్రో, 14 కిలోమీటర్లు నడిచా రెండోసారి ఇది. శివయ్య ఎటెటు అనుకున్నాడు ఏమో.
చాలే.
ఆడైపోయి చూడు, ఇది అక్కడ లైన్ రా స్వామి.
ఎంత పెద్ద లైన్ సార్.
సా ఎంత క్రౌడ్
ఆ రోజుకు ఆదమీ ఫుల్ రష్ అడిగే.
ఎంత పెద్దది ఉందో line.
I think today not darshanam here.
ఇప్పుడే అన్నదానం తినేసాం. మా వాళ్ళు బాగుంది, చల్లగా ఉంది. వాడు బిజీ అయిపోయాడు. మేము కలిసి వచ్చాం, ఇద్దరు మాత్రం లోపల ఇరుక్కుపోయారు. వాళ్ళు వస్తే అందరు కలిసి వెళ్ళిపోదాం అనుకుంటున్నాం. పెద్ద శని, మాకు తగిలిన శనిగాలంటే వాళ్ళే. కాలిపోతున్నాయి కాళ్ళు ఎండకి, 40 degrees.